జోహరాపురం గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలండి. జీవితం గురించి ఆలోచిస్తే మనిషి తెల్లారితే పొద్దుముగితే ఎలా వెళ్తున్నాడో తెలియదు. అందుకే అన్నలారా, ఈ సంగతి విన్నారా? సంగతి అంటే ఏంది ఉంది? తెల్లారితే బైకుల మీద వెళ్తున్నాము, తెల్లారితే కార్ల మీద వెళ్తున్నాము, తెల్లారితే ప్రయాణాల్లో బిజీ బిజీ అయిపోతున్నాము. కానీ వెళ్ళిపోయిన మానవుడు తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు గ్యారంటీ లేదు. మనం ఒక టీవీ తీసుకుంటే 2 సంవత్సరాలు గ్యారంటీ ఇస్తాడు. మనం చంద్రబాబు డ్రెస్సులో పోయి ఏదైనా ఒక వస్తువు తీసుకుంటే 1+1 అంటే ఒక డ్రెస్సు తీసుకుంటే ఇంకో డ్రెస్సు నీకు ఫ్రీ. ప్రతి దానికి ఫ్రీ పెట్టాడు. కానీ మనిషి నువ్వు చచ్చిపోతే ఇంకో శరీరం నీకు ఇస్తా అని దేవుడు ఎక్కడా రాయించలేదు. ఎందుకు రాయించలేదంటే ఈ జీవితము పుట్టింది ఆయన కోసం పుట్టాలి, మరి జీవించాల్సింది దేవుని కొరకే జీవించాలి, చనిపోయిన తర్వాత ఆయన సన్నిధానంలోనే ఉండాలని దేవుని పరిశుద్ధమైన గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, మానవుడు జీవిత విధానం చూస్తుంటే మరి ఒకరికి చూసి ఒకరము, ఒకరికి చూసి ఒకరము వచ్చిన దావు మర్చిపోయాము. మరి ఈ భూమి మీద ఉండే దావలో ఎన్నో మార్గాలు వెతుకుతున్నాం. ఈ ప్రాణం సుఖపెట్టడానికి కోసము ఈ శరీరానికి ఒక ఇల్లు ఉన్నాడు, ఆ ఇంటితోనే తృప్తి పడడం లేదు. బెంగళూరులో ఒక ఇల్లు కావాలి, హైదరాబాద్ లో ఒకటి, జర్మనీలో ఒకటి, జపాన్ లో ఒకటి, ఇలాగ మానవుడు ఎన్నో ఇల్లు కట్టుకుంటున్నాడు, ఎన్నెన్నో ప్లేసులు తీసుకుంటున్నాడు, ఎలాగెలాగో జీవిస్తున్నాడు. కానీ అన్ని దాంట్లో కాపురం చేయలేడు. కానీ ఇచ్చిన దేవుడిచ్చిన ఆయుష్ పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, నరుని ఆయువు 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు, అదియో ఆయాసకరము దుఃఖమే అయిపోయింది. బాల్యంలో ఉన్న హుషారు, యవన కాలంలో ఉన్న హుషారు, నడిప్రాయం వచ్చేసరికి మోకాళ్ళలో నొప్పి, కళ్ళు కానరావు, మతి మరుపు, ఇలాగా మానవుడు అర్ధాంతరంగా రాలిపోతున్నాడు, గడ్డి పువ్వు లెక్క రాలిపోతున్నాడు. మరి ఇలాగ ప్రభు సెలవిస్తున్నాడు, మీ జీవితం ఏ పాటిది, మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ఈ భూమి మీకు శాశ్వతం కాదు, ఈ భూమి మీద ఉన్న వెండి బంగారాలు మీకు శాశ్వతం కాదు. కానీ ఒకరోజు నీ శరీరంలో ఉన్న ఆత్మ నీకు శాశ్వతం కాదు, అది నాది కనుక నా దగ్గర రావాల్సిన ఆత్మ నీవు శరీర సుఖాల కోసం ఇష్టానుసారమైన పనులు చేశావు. ఆ ఇష్టానుసారమైన పనులు ఏవండి? లోకములో పాపముంది, పాపములో మనమున్నాం. పాపపు స్థితిలో ఉన్న మానవుడు ఇష్టానుసారమైన వ్యభిచారం చేస్తున్నాడు, ఇష్టానుసారమైన దొంగతనం చేస్తున్నాడు, ఇష్టానుసారమైన అబద్ధాలు మాట్లాడుతున్నాడు, ఇష్టానుసారమైన జీవితం జీవించి ఆ పాపం వల్ల వచ్చు జీవితం మరణమనగా నరకము, అగ్నిగుండము, మరి ఆరని అగ్నిలో పడిపోతున్నాడు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకే 2024 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన సంపూర్ణమైన మానవుడుగా సంపూర్ణమైన దేవుడుగా శరీరధారి అయి 33.5 సంవత్సరాలు జీవింపజేసి ఇలాగే సెలవిచ్చాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి. కాలము చాలా బహు చిన్నది, మీరు బ్రతికే జీవితం చాలా చిన్న జీవితము. ఈ చిన్న జీవితం కొరకు మీరు దేవుని ఎందుకు మర్చిపోతున్నారు? మీ సృష్టికర్తకు ఎందుకు మర్చిపోతున్నారు? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అంటున్న దేవుడు ఆకాశమందున్నవాడు మనం చేసే ప్రతి తప్పుడు పనులకు ఆయన నమ్ముతున్నాడు, నవ్వుతున్నాడు. ప్రియులారా, ఆలోచించండి ఓ సోదరి సోదరులారా, నువ్వు హిందువైనా, ముస్లిమైనా, క్రిస్టియన్ అయినా, నువ్వు హిందువైనా సరే, ముస్లిం అయినా సరే, మరి క్రిస్టియన్ అయినా సరే, మనిషిని మనిషిగా ప్రేమించు చూడు. అదే మాట అన్నాడు యేసుక్రీస్తు ప్రభు. మనిషిని మనిషిగా ప్రేమించాలని తన ప్రాణాన్ని పెట్టాడు శిలువలో. ఆయన ఎవరి రక్తాన్ని చిందించాడు, మనుషులను ప్రేమించాడు. ఆయన మనుషులందరినీ పరలోక రాజ్యం చేర్చడానికి సమాధి చేయబడ్డాడు. ఆ సమాధిలో నుండి మూడవ దినమున యేసుక్రీస్తు ప్రభు లేచాడు. మేము సజీవుడైన యేసుక్రీస్తును ప్రకటిస్తున్నాం. ఎందుకంటే యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. ఆయన అమూల్యమైన రక్తము, అది నిష్కలంకమైన రక్తము, అది పరిశుద్ధమైన రక్తము. ఆ రక్తము ద్వారా మనిషి కడగబడితే పరలోక రాజ్యం నీ పాపాలు మరి పరిహారం అవుతాయి. ఈ భూమి మీద నీవు వెండి బంగారాలతో కొనలేవు, పుణ్యస్నానాలతో కొనలేవు, యజ్ఞ యాగాదులతో నీవు పరలోక రాజ్యం చేరలేవు. కానీ ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. రెండే మాటలండి. మనం ఎవరికైనా కొట్ట చేసినప్పుడు మనం ఏమంటాం? డబ్బులు ఇచ్చి మనము రాజీ అవుతామా? కాము. సారీ బ్రదర్, ఏమనుకోవద్దని సెకండ్ ఇస్తాం. ఎంత పెద్ద తప్పైనా ఒక సారీ అని రెండు పదాలతో అవి మాఫీ అయిపోతుంది. నువ్వు మర్డర్ చేసినా, మానభంగం చేసినా, నువ్వు తప్పుడు పని చేసినా, దొంగతనం చేసినా, పెద్దలందరూ కలిసి వారికి మరి క్షమాపణ అడగంటే పోయి అతను ఏమంటాడు? ఇంగ్లీష్ పదంలో అయినా తెలుగు పదంలో అయినా క్షమించు అంటాడు తెలుగులో, మరి ఇంగ్లీషులో సారీ అంటాడు. ఆ రెండు మాటలకే నీ క్షమాపణ ఎలా జరుగుతుంది ఈ భూమి మీద? యేసు ప్రభు కూడా నీ పాపాలన్నీ క్షమించడానికి తాను బలియాగమయ్యాడు. మనందరి పాపముల కోసం ఆయన శిలువ మ్రాను మీద మరణించి, ఆయన పరిశుద్ధమైన రక్తము చిందించి, ఆయన సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు చెల్లిస్తున్నాడు. ఈ సంగతి విన్నారా ప్రజలారా మీరు? అదే యేసు ప్రభు చెప్పాడు, ఈ సంగతి మీరు వినండి, నా మాటలు వినండి. మీ కులం మార్చుకోవద్దు, మీ మతం మార్చుకోవద్దు. హృదయ శుద్ధి గల వాళ్ళు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మీ హృదయం శుద్ధి చేసుకోండి, ఈ లోకం మంది కాదంటున్నాడు. సోదరి సోదరులారా, నేడో రేపో ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. గ్యారంటీ లేని బ్రతుకులు. చాలా మంది బస్సులు యాక్సిడెంట్ అయి చనిపోతున్నారు, రైళ్లలో చనిపోతున్నారు, స్కూటర్ల మీద పోయి చనిపోతున్నారు, మరి బైకుల మీద పోయి చనిపోతున్నారు, ఇలాగ కార్లలో కార్లు గుద్దుకొని చనిపోతున్నారు. తెల్లారితే పొద్దుముకితే మనం టీవీలు కానీ పేపర్ కానీ చూస్తే ఎక్కడ చూసినా యాక్సిడెంట్, ఎక్కడ చూసినా దుర్మరణాలు.
అటువంటి స్థితిలో ఉన్న మనము నేడనే సమయం ఉండగానే యేసుక్రీస్తు ప్రభువా, నా కొరకు నీ శిలువలో మరణించావా, నా కొరకు మరణించి తిరిగి లేచావా అని ఒక్కసారి నీ హృదయమందు యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందారు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దీవెన దినం, నేడే రక్షణ సమయం, నేడే రక్షణ దినం. నువ్వు ఎక్కడ ఉన్నా సరే, నువ్వు సెల్ ఫోన్లో మాట్లాడుతున్నా సరే, నువ్వు రచ్చబండ మీద కూర్చున్నా సరే, నువ్వు దావలో వెళ్తున్నా సరే, యేసుక్రీస్తు ప్రభు నా కొరకు మరణించి తిరిగి లేచాడని నీ హృదయం ముందు విశ్వసిస్తే నీవు నీ ఇంటి వారు రక్షణ పొందారు. ఈ సత్య సువార్త విని నమ్మండి, ప్రభు రాజ్యము చేరండి. యుగ యుగాలు ఉండే ఆ పరలోక రాజ్యం కొరకే ప్రభు వచ్చి మరణించి శిలువ మీద మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఓ సోదరి సోదరులారా, మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇది కులం కాదండి, మతం కాదండి, మార్గము, సత్యము, జీవము. ఈ మంచి మాటలు విని మీ కుటుంబాలతో సహా పరలోక రాజ్యం సొంతం చేసుకోవాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం.